మా శ్రీ కాశీ విశ్వేశ్వరాలయం ప్రధాన అర్చకులు శ్రీ ఓజ్జాల వెంకటేశ్వర శర్మ గారిని మనం ఇంటర్వ్యూలోకి తీసుకెళ్దాం. మరి మొదటగా అయ్యగారు నమస్కారం. మరి ఈరోజు మా ఈ ప్రజల కోసం, ఈ ఆత్మ బంధువుల కోసం మరి మీ యొక్క సలహా, మీ సూచనలు తెలియజేయాలని కోరుకుంటూ మరి మీరు ఒకసారి మాట్లాడాలని కోరుకుంటున్నాను.
అందరికి కూడా ఆ యొక్క కాశీ విశ్వేశ్వరుడు, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
అయ్యా, మరి మహాశివరాత్రి సందర్భంగా మీరు ఒక అద్భుతమైన మరి మాలధారణ అనే ఒక విషయాన్ని నేను విన్నాను. అందుకోసం ఈరోజు ఇంటర్వ్యూ తీసుకుంటున్నాను. మరి ఈ యొక్క ఈ శివ మాలాధారణ అంటే అయ్యప్ప స్వామి, హనుమాన్, దుర్గామాత మాలలు మాదిరిగానే ఉంటుందా? దానిలో ఏంటి స్పెషల్ మరి మీరు చెప్పగలరు?
అన్నిటికంటే ప్రాచీనమైన దీక్షని శివదీక్ష. ఎందుకంటే వేద కాలంలోనే ఈ దీక్ష ప్రారంభమైంది. ఈ దీక్షను దేవతలే ఆచరించారు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఉపమన్యుని దగ్గర నుంచి దీక్ష యొక్క విశేషాలను తీసుకుని శ్రీకృష్ణుడు ఆచరించాడు. అదేవిధంగా అగస్త్యుని దగ్గర నుంచి తెలుసుకొని శ్రీరామచంద్రుడు ఆచరించాడు. ఇది మనకు పద్మపురాణం లోపల చెప్పబడి ఉన్నాయి. అదేవిధంగా మహాభారతంలో కూడా ఈ యొక్క దీక్షా విశేషాలను తెలియజేయబడి ఉన్నది. సాక్షాత్తు అమ్మవారే ఈ దీక్షను ఆచరించింది. అటువంటిది అంత ప్రాచీనమైన దీక్ష శివదీక్ష. ఎందుకు ఆచరించారయ్యా శివదీక్షను అంటే, మనం ఏది చేసినా కానీ దీక్షాబద్ధులమై చేయాలి. ఏ పూజా కార్యక్రమాలు చేసినా దీక్ష అంటే ఒక నియమాలు, ఒక సరళి లోపల, ఒక పద్ధతి లోపల, ఒక క్రమమైన పద్ధతిలో ఆచరించడమే దీక్ష, వేరే ఒకటి కాదు. ఈ శివదీక్ష అనేది చాలా విశేషం అని చెప్తున్నాను కదా. దీక్షలు ఏవైనా కానీ మనకు ఈ యొక్క కాలం లోపల మనము అంటే మన జీవన విధానమే దీక్ష, వేరేదో కాదు. రాను రాను మనం కొంచెం ముందరికి వెళ్ళడం వల్ల మన పద్ధతులు మారిపోయినవి. ఆ పద్ధతులను మళ్ళా గుర్తు చేసుకోవడానికే దీక్ష ఆచరిస్తున్నాం. అంటే ప్రాతకాల స్నానం అది నిత్యం చేయవలసిందే. కానీ మనం అలవాటు పడేటందుకు ఈ దీక్షాకాలంలో ప్రారంభం చేసుకున్నాం అనుకో, అంటే సూర్యుడు ఉదయించక ముందు కాలకృత్యాలు నెరవేర్చుకోవాలి. అదేవిధంగా సాయంకాలంలో కూడా స్నానం ఆచరించాలి, రోజున దీపం వెలిగించాలి, స్వామి వారిని ఆరాధన చేసుకోవాలి. ఇదంతా కూడా నిత్యం చేసే కృత్యాలే. కానీ ఈ వేగవంతమైన జీవితంలో మనం వీటన్నిటి కూడా దూరం అయిపోతున్నాం. కనీసము కొంచెం దీక్షా సమయం లోపలైనా అని ఈ యొక్క వీటిని ఆచరించినచో మనం శుభ ఫలితాలు పొందుతాము. అదేవిధంగా మనము ఆ సరి అయిన జీవన క్రమానికి అలవాటు పడే అవకాశం ఉంది. అది శివదీక్ష చేసినట్టు అంటే మీకు తెలుసు, శివుడు అంటే ఎవరు? భోళాశంకరుడు. ఆయన కోరుకున్న వరాలన్నీ కూడా ఇచ్చేవాడు.
ఏదైనా కోరిక నెరవేరాలంటే శివారాధనే ముఖ్యమైనది. అంటే శివ ఇచ్చేది ఐశ్వర్యం అని మనకు చెప్పబడుతున్నది. శివుడు ఐశ్వర్య ప్రదాత. ఐశ్వర్యం అంటే అన్ని కూడా ఐశ్వర్యాలే. మనం అనుభవిస్తున్న సుఖాలన్నీ కూడా ఐశ్వర్యాలే. మరి దీక్ష ఏ విధంగా చేయాలని మీరు అడిగారు, చాలా చక్కని ప్రశ్న అడిగారు.
అవును.
దీక్ష అనేది కఠినమైన నియమాలని చెప్పిన కఠినమైన నియమాలు తోని ఆచరించే దీక్ష అంటే మన పూర్వ లోపల మన ఋషులు ఆచరించారు ఈ విధంగా. ఇప్పుడు మనకు అవి కఠినమైపోయినవి. వాటిని పాటించాలంటే అంటే రోజు ఏకభుక్తం చేయాలి, ఒకటే పూట భోజనం చేయాలి, ఒక పూట అల్పాహారం అంటే కొద్దిపాటి ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా ఉండాలి. అల్పాహారం అని చెప్పి ఒక 10 ఇడ్లీలు 10 దోశలు, అది అల్పాహారం కాదు, అది అధికాహారమే.
ఇప్పుడు చాలా మాలలు అలానే అవుతుంది. అవును అవును,
అట్లా కాకుండా అల్పాహారాన్ని తీసుకోవాలి. మనం ఎట్టి పరిస్థితిలో కూడా రాత్రి సాధ్యమైనంత వరకు 10 లోపలనే భోజనం చేయాలి, అల్పాహారం చేయాలి.
ఈవినింగ్ టైంలో.
భోజనం అంటే అన్నం తినడం కాదు, అల్పాహారం కూడా భోజనమే, అది కూడా ఒక రకమైన ఆహారమే.
అవును.
ఆ విధంగా రాత్రి 10 గంటల లోపు చేయాలి. వీలు కాకుండా 11, రాత్రి 12ంటికి 1కి తింటే అది రాక్షస భోజనం అవుతుంది. అది ఏ తిన్నా మాంసాహారం అవుతుంది రాత్రిపూట. అందుకే మనం ఖచ్చితంగా ఏ దీక్ష పాటించినా ఏ నియమాలు పాటించినా దీన్ని ఆచరించాలి.
ఎస్,
రాత్రి 2 దాకా తెలివితో నుండి అయ్యా నేను శ్రద్ధ స్వామివారి సేవలోనే ఉన్నాను, పొద్దున 8 అయింది అందుకే అంటే కుదరదు. దీక్ష అంటే
దీక్ష అంటే దీక్ష మాదిరి చేయాలి.
దీక్షని ఆ నియమాలు అవి ఖచ్చితంగా ఆచరించవలసిందే.
ఎస్.
నువ్వు ఎట్లా ఉన్నా కానీ ఉదయము ప్రాతకాలం అంటే సూర్యుడు ఉదయించక ముందు కాలకృత్యాన్ని నెరవేర్చుకోవాలి. అది మనం ఖచ్చితంగా చేయవలసిన పని. చీకటి స్నానం ఒక నియమమే కాదు. అంటే వెలుతురు రాకముందు మన కాలకృత్యాలు నెరవేర్చుకొని స్నానం చేయాలి.
ఎస్,
ఇంట్లో దీపం వెలిగించాలి. అది ఒక దీక్ష లోపల ఒక భాగం, ముఖ్యమైన భాగం. తర్వాత భోజనము ఒక భాగము. తర్వాత మనం వేసుకునే వస్త్రాలు.
అవసరం.
ఎందుకు వస్త్రాలు వేయాలి అయ్యా, మరి వేరే వస్త్రాలు వేసుకోకుండా వేసుకుని దీక్ష చేయరాదా అంటే చేయొచ్చు. కానీ మనము ఒక మాలాధారణ ఉన్నామని పక్క వాళ్ళకి తెలియాలంటే మనం వేసుకునే వస్త్రాలపైన ఆధారపడి ఉంటుంది. వాళ్ళు అశౌచంతో ఉంటారు, మన దగ్గరికి రారు. వాళ్ళు మాలధారణ ఉన్నారని దూరంగా వెళ్తారు.
అవును
గట్టిగా మాట్లాడుతుంటారు. మనం మాలధారణ మనం ఆ వస్తువు యొక్క ఉన్నాం అనుకో, మన దగ్గర ఎటువంటి మాటలు గట్టిగా మాట్లాడకుండా దూరంగా నిల్చుంటారు.
అవును.
అంటే ఏమైనా అనరాని మాటలు మనకు వినకుండా ఉండేటందుకు మన ఇది ఒక చిహ్నాన్ని సూచిస్తుంది.
అవును.
మనం మాలాధారణలో ఉన్నాము, వారు నియమ నిష్టలతో ఉన్నారు, మనం వాళ్ళని గౌరవించాలి, వాళ్ళకు దూరంగా ఉండాలి అని చెప్పి.
అయ్యో.
మరియు ఒక విషయం ఏంటంటే దీక్షాకాలంలో గట్టిగా మాట్లాడకూడదు.
అంటే మౌనాన్ని మౌనం.
అంటే రౌద్రం పనికిరాదు.
ఓకే.
అరిషడ్ వర్గాలను అరికట్టాలి.
హ్మ్. హ్మ్.
అరిషడ్ వర్గాలు ఏంటివి? కామ, క్రోధ, మద, మాత్సర్య, లోభమోహాలను వదిలిపెట్టాలి.
హ్మ్.
అంటే కోరికలను ఫస్ట్ తగ్గించుకోవాలి దీక్షాకాలంలో.
మాలాధారంలో.
మాలధారణ లోపల కోరికలు ఉండకూడదు, కోపం ఉండకూడదు, గర్వం ఉండకూడదు, పిసినారితనం ఉండకూడదు, మోహం ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మనం తగ్గించుకోవాలి దీక్షాకాలం లోపల.
అయ్యో!
అంటే మనము ఆ స్వామి వారి స్మరణలోనే ఎల్లవేళ ఉండాలి. ఏది మాట్లాడినా శివ శివ శివ.
హ్మ్.
ఆ శివ శివ అనడం వల్ల, మనం అనే శివ శివ అనడం వల్ల తపస్సుయే శివుడు.
హ్మ్.
మనం 10 సార్లు శివ శివ అంటే శివుడు మనకు ప్రత్యక్షమవుతాడు.
హ్మ్.
ఆ శివుణ్ణి ఉచ్చరిస్తుంటే మనం చేసిన పాపాలన్నీ కూడా దూరం అవుతాయి. శివ అంటే మంగళకరమైనదని అర్థం.
హుహుహు.
అంటే మంగళకరమైన అంటే శుభాలను కలిగజేవాడే శివుడు, వేరెవరో కాదు.
హ్మ్. హుహు.
ఆయన పెట్టుకునే విభూతే ఐశ్వర్యం.
అవును.
అటువంటిది ఆ దీక్షను గిట్ట ఆచరించినట్టయితే మహాదేవుడు దేవాది దేవుడు అయినటువంటి ఆ యొక్క శివుని దీక్షను ఆ దేవతలు ఆచరించారు, రాక్షసులు ఆచరించారు.
అయ్యో! అయ్యో!
అతను అంత గొప్పవాడు ఆ మహాశివుడు.
ఓకే.
శివరాత్రి అనేది మనకు పర్వకాలము, దానికి ముందు ఈ దీక్ష తీసుకోవడం శుభకరం.
ఓకే. అంటే 11 రోజులు 21, 41.
ఆ సాధ్యమైనంత కాలము మన జీవితంలో మార్పు రావాలంటే కనీసం మండల దీక్ష ఆచరించాలి.
హ్మ్.
మండలము అనే దానికి వేరే అర్థం ఏం లేదు. కొందరు ఈ నడుమన మండలం అంటే 47, 48, 46 అని చెప్తున్నారు.
హ్మ్. ఆ!
మండలం అంటే 40 రోజులే మండలం అనేది.
ఆ! అంతే.
ఇప్పుడు 16 అంటే 16 అవుతుంది కానీ 18, 20 కాదు కదా.
ఆ! కాదు. కాదు. <chuckles> అవును. 47 రోజులు కూడా అంటున్నారు.
అంటే పైన మండల దీక్ష అంటే 40 రోజులు దీక్షాకాలం ఉన్నప్పటికీ దానికి 3 రోజుల ముందు శుచిగా ఉండాలి మనం మాంసాహారం.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత కూడా సాధ్యమైనంత వరకు మనం 41 రోజులు వదిలిపెడతాం.
హ్మ్. హ్మ్.
వదిలిపెట్టిన రోజే ఎటువంటి కర్తవ్యాలు చేయకూడదు.
ఓకే.
తెల్లారి ఉదయం కూడా కొంచెం శుచిగా ఉంటే మంచి అనే ఉద్దేశంతోనే చెప్తున్నారు కొందరు.
ఓహ్!
కానీ మండలము అనే పదాన్ని వేరు చేయడానికి వీల్లేదు.
హ్మ్. ఓకే.
40 రోజులు దీక్షాకాలం.
ఖచ్చితంగా.
40 మండలం అంటే దాని అర్థం 40.
అర్ధమండలం వేసుకోవచ్చా మరి?
20 రోజులు చేసుకోవచ్చు.
మీరు
21వ రోజు మాలా వితరణ. వీలు కాని వాళ్ళు 11 రోజులు ఖచ్చితంగా ఆచరిస్తే, అంటే మనం మొదటిసారి 11 రోజులు ఆచరించిన, రెండోసారి 21 రోజులు, అంటే అనగనగా రాగం అతిశయులు చుండు అన్నట్టు మనము ఆ యొక్క తీయదనాన్ని చూడాలంటే మొదలే 41 రోజులు వేసుకోవాలంటే కొంచెం భయం వేసినప్పుడు 11 రోజులు ఆచరించి, తర్వాత 21 రోజులు ఆచరించండి, తర్వాత 41 రోజులు ఆచరించండి.
హ్మ్. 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 ఓకే.
దీక్ష జీవితాంతం కూడా దీక్షలు
ఉండవచ్చు.
జీవితాంతం కూడా ఉండవచ్చు. కానీ ఆ దీక్షలు వేరు, ఈ దీక్షలు వేరు.
హ్మ్.
గృహస్థాశ్రమ ధర్మం అనేది ఉన్నది.
ఓకే.
ఆ గృహస్థాశ్రమ ధర్మం లోపల బ్రహ్మచర్యం ఉండదు.
ఓకే.
కానీ ఇప్పుడు మనం ఆచరించే దీక్షలో బ్రహ్మచర్యం గృహస్థాశ్రమ ధర్మంలో కూడా చేయవలసినవి ఇవే.
ఉంటుంది. ఓకే.
యజ్ఞ యాగాది విధులు, భగవతారాధన, ప్రాతకాలం నిద్ర లేవడం, ప్రతిరోజు చేసేటివే కర్తవ్యమే.
ప్రతిరోజు ప్రతిరోజు
మనం గృహస్థాశ్రమం వివాహం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడు ఆ గృహస్థాశ్రమ ధర్మాన్ని తీసుకొని మనము ఆచరించవలసిందే.
అయ్యా. ఓకే. ఓకే.
బ్రహ్మచర్యము లోపల ఎట్లా ఉన్నప్పటికీ కానీ గృహస్థాశ్రమ ధర్మంలో మాత్రము ఖచ్చితంగా మనం వ్రతాలు, నోములు, మన ఇంట్లో జరిగే ప్రతి పూజా కార్యక్రమం, ఏ దేవత, కుల దేవతలు.
అయ్యా. అవును.
అందుకోసం ఇంకొక విషయం చెప్తున్నాను, మనందరికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా శివుణ్ణి కులదేవతగా ఇలదేవతగా ఆరాధిస్తారు.
అయ్యా.
మనం పుట్టి వెంట్రుకలు చేసుకున్నా, కేశఖండనం చేసుకున్నా ఆ రాజరాజేశ్వర స్వామి దగ్గరికి వెళ్తుంటాం.
ఓకే. అవును. అవును. ఖచ్చితంగా వేములవాడకి వెళ్తారు ఇక్కడ. అవును. అవును.
అదే రాజరాజేశ్వర స్వామిని దీక్షాకాలం పట్టి ఆచరిస్తే, మన ఇలదేవతను ఆరాధిస్తేనే, ఎందుకంటే మనకు ఎన్ని దేవుళ్ళను ఆరాధించినా ఎన్ని పూజలు చేసినా మన ఇలవేల్పును ఆరాధించకుండా వేరే దేవుణ్ణి ఆరాధిస్తే ఫలితం ఏమీ ఉండదు.
అయ్యా. అవును. అయ్యా.
కుల విద్య ఇల విద్యలు ఎన్ని అయినను కుల విద్యకు సాటి రావు గువ్వల చెన్న అని చెప్పారు.
<chuckles>
అట్లానే ఇలవేల్పుండంగా మన కుల దైవాన్ని కాదని వేరే దేవతలను దేనిని ఆచరించినా కానీ మనకు ఫలితాన్ని సరిగ్గా పొందలేము. ముందుగా మాతృదేవోభవ పితృదేవోభవ అంతాన్ని మనం ఏం చెప్తాం, కులదేవతాభ్యో నమః ఇలదేవతాభ్యో నమః అంటే ఆ దేవుణ్ణి కులదేవతను ఏ పూజ చేసినా వాళ్ళు ముందు రావాలి.
అయ్యా.
తల్లిదండ్రులు, కులదేవత, ఇలదేవత, మనకు విద్యను ప్రసాదించిన గురువు ఆచార్యుడు, జ్ఞానాన్ని ప్రసాదించిన గురువు.
ఓకే అయ్యగారు. ఓకే అయ్యగారు. మరి ఇంకా ఈ యొక్క మాలధారంలో ఇంకేమైనా నియమ నిష్టలు ఇవి కాక ఇంకేమైనా ఉన్నాయా?
బ్రహ్మచర్యం పాటిస్తాము, ఏకభుక్తం పాటిస్తాము, గోధుమ రంగు వస్త్రాలు ధరిస్తాము.
ఓకే. ఆహా! వస్త్రములు గోధుమ రంగు.
మా మూడు గోధుమ రంగు లేదా కొందరు నీలి వర్ణము ధరిస్తున్నారు.
హుహు. ఓకే. ఓకే. ఇది శివదీక్షలు.
శివదీక్షలు కొందరు తెలుపు రంగు.
ఓకే.
ఏది ధరించినా కానీ సాధ్యమైనంత వరకు దీక్షాకాలం లోపల ఈ ప్యాంట్లు వేసుకోకుండా ఉంటే మంచిది.
హ్మ్. అచ్చా! లుంగీలు కట్టుకోవాలి. యెస్. వస్త్రం.
అదొకటి. ఏ దీక్ష తీసుకున్నా కానీ ప్యాంట్లను కొంచెం దూరంగా పెట్టి, ఎందుకంటే మనం దేవాలయం దర్శనం చేస్తే కుచేలాలను ధరించి దర్శనం చేయకూడదు.
అయ్యా! ఓకే. హ్మ్.
కుచేలాలు అంటే చింపిన బట్టలు.
హ్మ్. ఓహోహోహో!
చింపిన బట్టలు అంటే మనం ప్యాంటు వేసుకున్నా షర్టు వేసుకున్నా చినిగిన బట్టే, చింపి కుడతారు.
అంతే అదే. అవును. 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 అచ్చా! శాస్త్రం చెప్తుంది ఇది. ఓకే.
కుచేలాలను ధరించకూడదు అంటే చినిగిన బట్టలు.
ఓకే. హ్మ్.
చిన్న బట్టలు అంటే అంగైనా అని వాడు చింపే కుడతాడు
అవును. అంతే కదా! అవును. అవును.
కుట్టేవారు. అదేవిధంగా ప్యాంట్ అయినా చింపి కుడతారు. మనం దేవాలయానికి వెళ్ళాం, స్వామివారిని దర్శనం చేసుకోవాలి, లుంగి ఉన్నా అనుకో అంగి విడిచి పక్కన పెడతాం, దీక్షాకాలం మీద పంచె వేసుకుంటాం, కట్టుకొని పోయి స్వామివారిని దర్శనం చేసుకుంటాం.
హ్మ్. అవును. అవును. యెస్.
అదే ప్యాంట్ ఉంటే విప్పి కట్టుకోలేం కదా, షర్ట్ అంటే తీసి పక్కన పెట్టుకోగలుగుతాం.
చేయొచ్చు. చేయవచ్చు. అవును.
అందుకే వచ్చే సాధ్యమైనంత వరకు ఈ లుంగీలను ధరించడం అంటే చినిగని వస్త్రములు దోతీలను ధరించడం శ్రేయస్కరం.
అవును. దోతులు. శ్రేయస్కరం. ఓకే.
అందుకోసమే ఇవన్నీ కూడా దీక్షాకాలంలో. మరియు నేను చెప్పాను, మాంసాహారం నిషేధం, మనకు మాంసాహారాన్ని ముట్టకూడదు.
అవును. దీక్షాకాలంలో.
అదేవిధంగా వెల్లిపాయి, ఉల్లిగడ్డ, అల్లం ఇవన్నిటిని కూడా సుగంధమైనటువంటి ద్రవ్యాల ఇవన్నీ కూడా మనం వదిలిపెట్టాలి.
వెల్లిపాయలు కూడా. అవును. ఓకే.
అంటే సెంటు కొట్టుకోవడం, ఇవన్నీ కూడా వీటన్నిటి కూడా దూరంగా ఉండాలి.
ఈ మండల దీక్ష. సచ్
దీక్షాకాలం సాధ్యమైనంత వరకు కఠినమైన నియమాలతో ఆచరించాలి.
ఉదయం సాయంత్రం చన్నీళ్ళ స్నానమేనా?
వాస్తవానికి కెమికల్ సబ్బులు కూడా వాడకూడదు, కానీ ఈ కాలంలో వాడంది కుదురుతలేము.
వాడుతున్నారు, <laughs>
ఎందుకంటే మనకు పొల్యూషన్ పెరిగిపోయింది భూమి మీద.
సబ్బులు వాడుతున్నారు అయ్యగారు. అవును అవును అవును.
కెమికల్స్ వాడకుండా అసలు తలకాయకి నూనె పెట్టుకొని దువ్వుకోవడమే దీక్షాకాలం లోపల సన్యాసాశ్రమం తరిగా ఆచరిస్తుంటాం కనుక వీటన్నిటి దూరంగా ఉండాలి. కానీ ఇప్పుడున్న పొల్యూషన్కి మనం తట్టుకోలేస్తలేం.
అవును అవునయ్య.
అందుకోసమే కొంతవరకైనా కానీ నియమాలను కఠినంగా ఆచరిద్దాం. అదే వృత్తి ఉద్యోగం చేసే వాళ్ళ పరిస్థితి కొందరు అంటారు, మీరు ప్రాతకాలం కంపల్సరీ దేవాలని చెప్పారు, నేను సార్ ఫస్ట్ షిఫ్ట్ పోయి వస్తాను, నా పరిస్థితి ఏంది, నేను వచ్చేసరికి ఏదవుతుంది అంటే ఒక విషయము గుర్తుంచుకోవాలి ఇక్కడ.
అవును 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 అవును. <chuckles>
ఏంటిదంటే ఉద్యోగం చేసేటివాడు తన కర్మను సక్రమంగా నిర్వహించుకుంటూ ఆ తర్వాత కాలంలో దీక్ష ఆచరించాలి.
ఓకే.
అంటే
అంటే ఒకవేళ సమయం సరిపోకపోయినా కానీ తర్వాత కూడా స్నానం చేసి దీపారాధన చేయవచ్చు.
మనం కావాలని చేయట్లేదు అక్కడ.
ఓకే.
మన ఆ యొక్క డ్యూటీ నుంచి వచ్చేసరికి ఏడైంది, వెంటనే వచ్చి స్నానం చేసి దీపం వెలిగించుకోవాలి.
అదే అది ఏ సమయమైనా సరిపోతుంది.
అంతేగాని మనం డ్యూటీకి పోయి ఆ సార్ని అడిగి 5 గంటలకు నేను డ్యూటీలోంచి వెళ్ళిపోయి దీపం వెలిగిస్తా అంటే ఆ పుణ్యం నీకు ఆ సార్కు వస్తుంది
అవును, సార్కి వస్తుంది. ఆ టెన్షన్ కాకూడదు అక్కడ. ఎస్ ఎస్.
కాదు. మన దీక్ష మనం పనిలో ఉన్నప్పుడు, ఎందుకంటే మనకు ఏమని చెప్పిందంటే మనం చేసే కర్మ సక్రమంగా ఆచరించాలి.
ఓకే, దీక్షలో కూడా. ఎస్.
దీక్షలు కూడా మనం చేసే ఉద్యోగం అయినా ఏదైనా సక్రమంగానే ఆచరించాలి. ఆ వీలు కాని సమయాన్ని కాకుండా తర్వాత నిర్లక్ష్యం చేయకూడదు.
ఓకే.
ఎట్లా టైం దాటిపోయింది కదా, నేను 7 గంటలైంది కదా వచ్చింది, ఇక 10కి ముట్టిస్తే అనుకోవద్దు.
అవును అవును. అచ్చా.
రాగానే స్నానం చేయాలి, దీపం వెలిగించాలి, తర్వాత కార్యక్రమాల్లో లీనమైపోవాలి.
ఓకే ఓకే అయ్యా.
అంతేగాని సమయం దాటిపోయింది 7 అయింది నేను 10, 11 ముట్టించుకుంటా ఇప్పుడు గంటసేపు పడుకుంటా అంటే కుదరదు.
ఓకే అయ్యా.
ఈ విధంగా కఠినమైన నియమ మాంసాహారాన్ని నిషేధించుకోవాలి. ఎంత విశేషంగా ఆ భగవంతుని నామస్మరణ చేస్తే మనకు అంత ఆ యొక్క ఆశీస్సులను పొందగలుగుతాం.
అయ్యా. ఓకే.
అంటే అష్టోత్తరం చదువుకోవచ్చును, శివ మానస పూజ చదువుకోవచ్చును, శివ పురాణాన్ని చదువుకోవచ్చును.
ఓకే ఓకే.
విశేషంగా ఆరాధించడం వల్ల మనకు కావలసిన అన్ని కూడా పొందగలుగుతాం. కనుక మీరందరూ కూడా ఈ యొక్క దీక్షాకాలాన్ని, ఈ యొక్క శివ దీక్షాకాలాన్ని వినియోగించుకొని మన ఇలవేలుపైనటువంటి అంటే వేములవాడ రాజరాజేశ్వరుడు, ఆ శివుడే దాదాపు అందరికీ ఇలవేలుపుగా ఉన్నాడు మన ప్రాంతం లోపల. మనము ఈ దీక్షను ఇప్పటి నుంచి సాధ్యమైతే 11 రోజులైనా ఆచరించండి. ఆ శివ దీక్షను ఆచరించి ఆ యొక్క స్వామి వారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
ఓకే.
బోలో కాశీ విశ్వేశ్వర భగవానికి.
జై అయ్యగారు. మరి మీకు ధన్యవాదాలు. మా ప్రేక్షకుల కోసం చక్కగా మరి శివదీక్ష గురించి చాలా వివరంగా అందజేశారు. మరి మీకు మా ప్రేక్షకుల తరపున మీకు కూడా స్పెషల్గా thanks తెలియజేస్తూ, ఫ్రెండ్స్ మరి మీరందరూ కూడా ఈ వీడియోని చక్కగా చూసి మరి మాలాధారణ విషయంలో ఎలా ఉండాలో మరి మీరు అందరూ కూడా చక్కగా అర్థం చేసుకున్నారని కోరుకుంటూ, మరి ఇంతటితో మీకు ఒక మంచి విషయాన్ని మీకు అందించాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా స్పెషల్గా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you. Me Vedabhushan.